Husnabad శివారులో ఇటీవల అగ్నిప్రమాదానికి గురైన తాటి ఈత వనాలను పరిశీలించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. ప్రమాదం జరిగిన ఘటన కారణాలపై గీతా కార్మికులతో మాట్లాడిన మంత్రి పొన్నం. ఈత తాటి వనాలు కాలిపోవడంతో ఉపాధి కోల్పోయిన గీతా కార్మికులకు అండగా ఉంటామని మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు హుస్నాబాద్ శివారులో ఉన్న తాటి ఈత వనంలో నాలుగు రోజుల క్రితం అగ్నిప్రమాదం జరిగింది. అది ప్రమాదవశాత్తా లేక కుట్రాపూరితమా అని ఎక్సైజ్ అధికారుల దృష్టికి, పోలీస్ అధికారుల దృష్టికి తీసుకెళ్లాము. దీనివల్ల వారికి ఉపాధి కోల్పోయి నష్టం జరిగింది. ఎక్సైజ్, పోలీస్, ఫైర్ అధికారులకు రాష్ట్ర వ్యాప్తంగా ఇది ప్రకృతి సంపద ఎక్కడ కూడా అగ్నికి గురికాకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి అగ్నిప్రమాద ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలి. ఈత, తాటివనాలు గీతా కార్మికుల ఉపాధికి పెట్టుబడి. భవిష్యత్లో ఈత, తాటివనల మొక్కల పెంపకంపై ఎక్సైజ్ అధికారులతో మాట్లాడి వాటికి ఉపాధి హామీ కింద చెట్లు పెట్టే కార్యక్రమం, నీళ్లు పోసే కార్యక్రమం చేపడుతాం. ఎక్కువగా వృక్ష సంపద పెంచే ప్రయత్నం చేస్తాం. ప్రకృతి ద్వారా లభ్యమయ్యే దీనిని ఎక్కడ కూడా కల్తీ లేకుండా ఇచ్చినట్లయితే అందరికీ ఆరోగ్యానికి కూడా మంచిది.
సహాయం చేస్తారు ఎట్లా అనేది అనేది అడుగుతున్నా.
వృత్తిని కాపాడుకుంటూ వృత్తిలో పుట్టిన బిడ్డగా అగ్ని ప్రమాదానికి సంబంధించి ప్రభుత్వంతో మాట్లాడతా.
గవర్నమెంట్లో దీన్ని కాలిన పద్ధతి తేవాల్సిన పద్ధతి తెస్తాం. ఎప్పుడు ఏం జరిగినా దానికి సంబంధించి ఎట్లా ఉండాలి అనేది సొంత గవర్నమెంట్ ఏమైనా పది ఎకరాలు
కాలిపోయిన చెట్ల గురించి అధికారులతో మాట్లాడి ప్రభుత్వంతో సహకారం అందేలా చూస్తా.
అంటే ఏడు ఏడు ఎకరాలు అయిందన్న, ఇంకా మూడు ఎకరాలు మనకి ఇంకా కాలేదు అది.
అన్నీ మనమే
అంటే
సొసైటీ పేరు మీద అయింది ఏడు ఎకరాల చిల్లర.
సొసైటీ మరి నేను చెప్తున్నా కదా.
ఎయిటీ పర్సెంట్ కానీ రావన్న, ఒక ట్వంటీ పర్సెంట్ కానీ ఇవి ఇగో ఇట్లాంటి మొగ్గులు కొన్ని మొగ్గులు పచ్చగా ఉన్నాయి, అక్కడికి వస్తాయి.
కాదని ఎవరంటే మన అవసరం. ఎన్ని పాలు ఉన్నాయి, ఎన్ని చెట్లు ఉన్నాయి?
నూట అరవై రెండు అన్న.
లేకుండా ఉండే విధంగా చూసుకోవడానికి ప్రభుత్వంలో నా యొక్క బాధ్యత నిర్వహిస్తా. ఈ కాలిపోయిన చెట్ల గురించి అధికారులకు చెప్పినా దాన్ని ఎట్లా అనేది మళ్ళీ ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళకి సహకారం అందించే ప్రయత్నం చేస్తాం.
అక్కడ ఏంటంటే వాళ్ళు అయితే ఇక్కడ ఆయన మౌటం ఆయన ఒక ఆయన ఉన్నాడు తెలుగు, ఆయన ఏం చేస్తాడంటే తుమ్మలు కొట్టుకుంటాడు. తుమ్మలు కొట్టుకొని అమ్ముకోవడానికి నాకు తెలిసి ఆడ మొత్తం టోటల్గా పెట్టిండు.
ఇది రాయమంట అవుటర్ రాయమంట కొట్టపల్లి.
రాయమట మౌటం ఆయన మొత్తం తుమ్మలు దగ్గర కొట్టి దాన్ని అమ్ముకోవడానికి ఆయన వీటిని అంటి పెట్టిండేమో అని ఆలోచించాడు.
మో మోగు కాలిపోయిందా?
పోయింది మొత్తం రెండు వందల చిల్లర వీధిలో ఒక పది పన్నెండు.
మండువా ఉందా?
వీధులు అయితే మొత్తం
మండువానా ఎడా ఎట్లా?
రోడ్డు మీద
రోడ్డు ఇక్కడికి వెళ్ళి తీసుకుపోయి రోడ్డుకి అమ్ముకుంటారు సార్. రోడ్డుకి అమ్ముకుంటారు.
ఇది ఒకటి బాటా ఇష్యూ కూడా ఉన్నది. బాటా కూడా క్లియర్ లేదు వీళ్ళకి.
ఏ ఆ రోజు గుడికి బ్రిడ్జ్ కాడ రైట్.
అనేది మన
అది అది పరంపోయి అది
మనం మనం బ్రిడ్జి నుండి రైట్ దిగినాం కదా, అది వెనకటి బాట.
కానీ అలాగే మనకు రానిస్తలేరు. మాకు
ఎయిటీ పర్సెంట్ కానీ రావన్న, ఒక ట్వంటీ పర్సెంట్ కానీ ఇవి
వర్షాకాలం ఏమన్నా
ఇగో ఇట్లాంటి మొగిలు కొన్ని మొగిలు పచ్చగా ఉన్నాయి, అక్కడికి వస్తాయి.
వస్తాయి వస్తాయి అక్కడికి వస్తాయి.
కాదని ఎవరంటే మన కౌన్సిల్. ఎన్ని పాలు ఉన్నాయి, ఎన్ని చెట్లు ఉన్నాయి?
సార్ మా నూట తొంభై దాకా ఉన్నాయి.
నూట అరవై రెండు అన్న చూద్దాం, లోపల చూద్దాం.
ఎందుకంటే నేను లాగా చెప్తున్నావు, నేను వచ్చి నాలుగు నెలలు ఎందుకు కట్టుకో మానం లేదు, మళ్ళీ నన్ను అడుగుతున్నావు. ఇప్పుడు మీరు కట్టుకునేదంటే నన్ను అంటే నేను నాకు సమాయం చేస్తారు ఎట్లా అనేది అనేది అడుగుతున్నా. గవర్నమెంట్లో దీనికి కాలిన ఒక పద్ధతి తేవాల్సిన పద్ధతి తెస్తాం. ఎప్పుడు ఏ ఇబ్బంది జరిగినా దానికి సంబంధించి ఎట్లా ఉండాలనే దాని మీద సొంత గవర్నమెంట్ జాగ్రత్త పది ఎకరాలు
గవర్నమెంట్ అంటే మనకు
అంటే
ఉన్నాయి మన
మన ఒక
ఏడు ఏడు ఎకరాలు అయిందన్న, ఇంకా మూడు ఎకరాలు రీచ్ మనకి ఇంకా కాలేదు అది. అంటే.
సొసైటీ పేరు మీద అయింది ఏడు ఎకరాల చిల్లర ఉందన్న.
మరి సొసైటీ మరి నేను చెప్తున్నా కదా, జాగ్రత్త చెట్లు పెట్టారు వర్షాకాలం లోపల. నేనంటే సూపరింటెండెంట్ కూడా మాట్లాడినా కాబట్టి చేద్దాం.
ఏం చేసినా ప్రభుత్వం చెప్పడం మొత్తం
ఈతవనం
ఫోన్లు పని చేయరా,
సైలెంట్ అది ఎలాగండి.
శివారులో ఉన్నటువంటి తాటి ఈతవనం గత నాలుగు రోజుల క్రితం అగ్ని ప్రమాదానికి, అది ప్రమాదవశాత్తా లేదా ఎవరైనా కుట్రపూరితంగా చేసిరా, మొత్తానికి మాత్రం చెట్లు కాలిపోయినాయి.
పైకి పట్టు రవి, పైకి పట్టు రవి.
ఈ అంశం మీద ఇప్పటికే ఎక్సైజ్ అధికారుల దృష్టికి, పోలీసుల దృష్టికి వాళ్ళు కూడా తీసుకెళ్ళినారు. నేను కూడా చెప్పడం జరిగింది. నేను ఎక్సైజ్ శాఖ అధికారులను, ఫైర్ అధికారులను, అదేవిధంగా పోలీసు అధికారులను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఒక నేచురల్ ప్రకృతి సంపద, ఎండాకాలంలో ఇవి కూడా ప్రకృతి పరంగా ఎక్కడ కూడా అగ్నికి గురి కాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది గీతా కార్మికుల ఉపాధికి సంబంధించినటువంటి అది పెట్టుబడి కాబట్టి అటువంటి ఇబ్బంది లేకుండా చూడడంతో పాటుగా భవిష్యత్తులో ఈ వనాల పెంపుదలకు సంబంధించి కూడా ఎక్సైజ్ శాఖతో పాటుగా ప్రభుత్వంతో కూడా దానికి నీళ్ళ వసతి కావచ్చు, ఇతర అధికంగా ఇంకా ప్లాంటేషన్ తాటి ఈత మొక్కలు పెట్టడం ద్వారా కావచ్చు, దానికి ఉపాధి హామీ కింద నీళ్లు పోసేటువంటి కార్యక్రమం తీసుకొని ఎక్కువగా వృక్ష సంపదను పెంచేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. ప్రకృతి ద్వారా లభ్యమయ్యే దీన్ని ఎక్కడ కూడా కల్తీ లేకుండా ఇచ్చినట్టయితే అందరికీ ఆరోగ్యం రీత్యా కూడా మంచిది. కాబట్టి ఈ యొక్క వృత్తిని లేకుండా ఉండే విధంగా చూసుకోవడానికి ప్రభుత్వంలో నా యొక్క బాధ్యత నిర్వహిస్తా. ఈ కాలిపోయిన చెట్ల గురించి అధికారులకు చెప్పినా దాన్ని ఎట్లా అనేది మళ్ళీ ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళకి సహకారం అందించే ప్రయత్నం చేస్తాం. ఈతవనం
ఫోన్లు పని చేయరా.
సైలెంట్ అది ఎవరికండి
శివార్లో ఉన్నటువంటి తాటి ఈత వనం గత నాలుగు రోజుల క్రితం అగ్ని ప్రమాదానికి, అది ప్రమాదవశాత్తా లేదా ఎవరైనా కుట్రపూరితంగా చేసిరా, మొత్తానికి మాత్రం చెట్లు కాలిపోయినాయి.
పైకి పట్టు రవి, పైకి పట్టు రవి.
ఈ అంశం మీద ఇప్పటికే ఎక్సైజ్ అధికారుల దృష్టికి, పోలీసుల దృష్టికి వాళ్ళు కూడా తీసుకెళ్ళినారు. నేను కూడా చెప్పడం జరిగింది. నేను ఎక్సైజ్ శాఖ అధికారులను, ఫైర్ అధికారులను, అదేవిధంగా పోలీసు అధికారులను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఒక నేచురల్ ప్రకృతి సంపద, ఎండాకాలంలో ఇవి కూడా ప్రకృతి పరంగా ఎక్కడ కూడా అగ్నికి గురి కాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది గీతా కార్మికుల ఉపాధికి సంబంధించినటువంటి అది పెట్టుబడి కాబట్టి అటువంటి ఇబ్బంది లేకుండా చూడడంతో పాటుగా భవిష్యత్తులో ఈ వనాల పెంపుదలకు సంబంధించి కూడా ఎక్సైజ్ శాఖతో పాటుగా ప్రభుత్వంతో కూడా దానికి నీళ్ళ వసతి కావచ్చు, ఇతర అధికంగా ఇంకా ప్లాంటేషన్ తాటి ఈత మొక్కలు పెట్టడం ద్వారా కావచ్చు, దానికి ఉపాధి హామీ కింద నీళ్లు పోసేటువంటి కార్యక్రమం తీసుకొని ఎక్కువగా వృక్ష సంపదను పెంచేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం. ప్రకృతి ద్వారా లభ్యమయ్యే దీన్ని ఎక్కడ కూడా కల్తీ లేకుండా ఇచ్చినట్టయితే అందరికీ ఆరోగ్యం రీత్యా కూడా మంచిది. కాబట్టి ఈ యొక్క వృత్తిని